వరవ్వా గిడ గీ మేడం చూడుర్రి పోలీస్ డ్రెస్ వేసుకొని అగో ఆడేమో పడుతుంది కదా. అబ్బబ్బబ్బా పాము చూడు ఎంత పెద్దగా ఉంది. వాయబ్బో వాయబ్బో, పద్దెనిమిది అడుగుల కింగ్ కోబ్రానట. అగో మేడం డ్రెస్సులనే ఉన్నా ఆడ నీళ్లున్నా కూడా ఇంత భయం లేకుండా కూడా ఎట్లా పడుతుంది చూడు పాము. అగో తప్పించుకోపోబట్టి ఎంతకు దూరతలేదు అందులకు. అగో దూరాలని చెప్పేసి అటు పెట్టి ఇటు పెట్టి ఏం చేసినా కూడా అందులోకి దూరతలేదు. ఆఖరికి పట్టనే పట్టిందిగా. వామ్మ వామ్మ వామ్మ, తక్కువ పెద్దగా లేదు చూడు రీ పాము. అగో మేడం మీదకే వస్తుందిగా. అగో లాస్ట్కు బయటికి గుంజుకొచ్చిర్రు. ఇక ఎంతకు పోతలేదు పాము. వరిని జర ఓరాదు. అరే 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 అరే, ఎంత తిప్పల పెట్టబట్టే. అబ్బబ్బా మేడం ధైర్యానికి అయితే అబ్బా హ్యాట్సప్ చెప్పాలి పొండ్రి. అంత పెద్ద పామును కూడా ఇంత భయం లేకుండా ఎంత అవలీలగా పడుతున్నదో చూడుర్రి. అబ్బబ్బా వీడియో తీసేటోళ్ళు కూడా భలే తీసిర్రు పో. ఆ పటనే పట్టింది పోరి. ఏ ఇక అందులో మేడం ఇక రైట్ అలా పడ్డది ఇక. అంతే అలా మొత్తం పోయిందంటే కథమే ఇక దాని పని. కానీ ఇగో ఇంతకీ ముచ్చట ఏడైందంటారా? కేరళ తిరువనంతపురంలోని పెప్పరలోని ఓ నివాస ప్రాంతాలకు ఈ పాము వచ్చిందట. ఇక అక్కడ ఉన్న పబ్లిక్ అంతా వెంటనే అమ్మో గింత పెద్ద పాము అని చెప్పేసి అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వగానే ఎమ్మటే ఆడి కురుకొచ్చి పర్దుపల్లి రేంజ్లో forest beat officer Roshini madam ఇగో ఎట్లా పట్టింది చూడుర్రి. అబ్బా ఈమె ధైర్యానికి హ్యాట్సప్ చెప్పాలి పోరి. నెటిజన్లు అంతా సెల్యూట్ చేస్తున్నారు మేడం పంతానం చూసి.